నేను ఇవాళ కాల్వన్నీ వెళ్తున్నానమ్మా తర్వాత కారం చేడు తణుకు వెళ్తాను అందరికి వెళ్ళి ఫ్రెండ్స్ కజిన్స్ని రోడ్ ట్రాఫిక్ బాగా అంటే డెఫినెట్లీ అంటే ఇంత ఇన్ఫ్లక్స్ ఆఫ్ ట్రాఫిక్ ఎప్పుడు రాదు ఈవెన్చువల్గా అది సిక్స్ లేన్ హైవే చేస్తారు దట్ విల్ బీ గుడ్ కానీ ద ఆర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఈ ఫెస్టివల్ టైంకి ముందు ఈ రోడ్ డైవర్షన్స్ ఆ రోడ్ ఫినిష్ చేయటం ట్రై చేస్తే బాగుంటుంది అంటే మనకు తెలుసు కదా ఈ ఫైవ్ డేస్ ఇస్ ద బిగ్గెస్ట్ లోడ్ ఫర్ ద రోడ్ల నుంచి ఆఫ్ ఫాస్టర్ అప్పుడు ఇట్స్ ఎన్ని గంటలు సార్ పొద్దున్న ఆరున్నరకు బయలుదేరానమ్మా ముందు సిక్స్ అవర్స్లో చేరుతానన్నారు ఇప్పుడు సెవెన్ అవర్స్లో చేరతాను గంట ఎక్స్ట్రా అంతే బట్ అక్కడ సీ దర్ డూయింగ్ సమ్ గుడ్ థింగ్స్ టోల్ గేట్స్లో టోల్ లేకుండా చేస్తున్నారు అవన్నీ మంచి బట్ ఎవ్రీబడీ షూడ్ కోఆర్డినేట్ అండ్ సీ దట్ దీస్ డైవర్షన్స్ ఇవి తీసేస్తూ ఉంటే బాగుంటుంది